మీరు పరిశుద్ధుని వలన అభిషేకాన్ని పొందుకున్నారు. ఎప్పుడైతే ప్రభువుని మనం అంగీకరించామో ఆయన వలన మనం అభిషేకించబడ్డామంట. ఆయన వలన మనం అభిషేకించబడ్డామంట. చూడండి, పాత నిబంధన కాలంలో మందసము బయట ఉంటే క్రొత్త నిబంధనలో మందసం లోపలికి వచ్చేసింది. లోపలికి రావడం మాత్రమే కాదండి, మనల్ని దేవుడు అభిషేకించాడంట. హల్లెలూయా. మనం అనుకుంటాం పలానా దగ్గరకు పోయి పలానా మాస్టర్ గారితో గట్టిగా ప్రార్థన చేసుకుందాం, నేను తల మీద చేయబెట్టి ప్రార్థన చేస్తే నేను మంచిగా బలంగా ఉంటానేమో అనుకుంటాం. మంచిదే, తప్పు అని చెప్పట్లా. సేవకులు ప్రార్థన చేయటం మంచిదే, మంచిదే, మంచిదే. కానీ దానికంటే ముందుగా దేవుడు నీలో పెట్టిన అభిషేకాన్ని నువ్వు గుర్తించి నీలో ఉన్న మందసాన్ని పట్ల నువ్వు శ్రద్ధ కలిగి ఉంటే ఆటోమేటిక్గా నీలో ఉన్న అభిషేకం పెరిగిద్దంట. హల్లెలూయా. నీలో ఉన్న దేవుని శక్తి పెరిగిద్దంట, నీలో ఉన్న దేవుని బలం పెరిగిద్దంట. చిన్న పిల్లలారా, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే, ఇప్పుడు ఎక్కడుంది మందసం? మనలోనే ఉందండి, మనలో ఉందంట. బయట ఎవరి దగ్గర లేదు. ఎవరైనా నీ క్షేమం కోసం తల మీద చేయబెట్టి ప్రార్థన చేసేవాళ్ళు కానీ అసలు మొత్తం ఉందంతా నీలోనే ఉంది. నువ్వు శుభ్రం చేసుకుంటే, నువ్వు దేవుని దగ్గరగా ఉంటే నీలో ఉన్న ఆయన సంతోషించి ప్రకాశిస్తాడంట. హల్లెలూయా. ఆయన దుఃఖపెట్టి బాధ పెట్టి ఏడిపి ఏడిపించినప్పుడే నిజంగా నష్టం జరుగుతుంది. కానీ నిజంగా ఆయన సంతోష పెట్టగలిగితే, ఆయన మాట నువ్వు వినగలిగితే, ఆయనకు లోబడగలిగితే, ఇక్కడ వాక్యం అంటుంది, లోకములో ఉన్నవాని కంటే ఆ మీలో ఉన్నవాడు గొప్పవాడై ఉన్నాడంట. మనలో గొప్పవాడు ఉన్నాడు. ఎవరైనా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మందసంలో ఎవరైతే ఉన్నారో మనలో ఉన్నవాడు కూడా ఆయనే, మందసం మీద ఉంది కూడా ఆయనే కదా. మందసం వెళుతూ ఉంటే ఆ షకీనా మేఘము, ఆ మందసము అని మందసం మీద ఆ మేఘం ఉంటూ ఉండేదట. రాత్రికాల సమయంలోనేమో అగ్నిస్తంభంగా ఉన్నాడు, పగటి వేళ మేఘస్తంభంగా ఉన్నాడు. ఆత్మదేవుడు, పరిశుద్ధాత్మదేవుడు వారితో ఉండి నడుస్తూ ఉన్నాడంట. మరి క్రొత్త నిబంధనలు ఏమైంది అంటే, ఇక మందసంగా బయట మోయటం కాదు, కానీ మన లోపల వచ్చే నివాసం చేయాలనుకున్నాడు. కాబట్టి నీలో ఉన్న ఆ దేవుని నువ్వు గుర్తించాలంట. నీలో ఉన్న దేవుని నువ్వు సంతోష పెట్టగలుగుతున్నావా?
దేవుని యొక్క వాక్యాన్ని
పరిశీలన చేసినట్లయితే యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయం పదకొండవ వచనం చూడండి ఒకసారి. యెహోవా మందసము ఒక మారు ఆ యొక్క పట్టణమంతయు తిరిగిన తర్వాత, చూడండి, అప్పుడు పాత నిబంధన కాలంలో మోసుకొని వెళ్ళేవారు కాబట్టి యాజకులు ఆ మందసాన్ని ఆ యెరికో గోడల చుట్టూ ఒకసారి తిప్పిన తర్వాత వారు అలా నిలిచిపోయారంట. తర్వాత మీరు పరిశీలన చేయండి, యాజకులు బూరలు ఊదుతున్నప్పుడు, తర్వాత జనులందరూ కేకలు వేస్తున్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఆ యెరికో గోడలు ఆశ్చర్యరీతిగా కూల్చివేయబడ్డాయంట. హల్లెలూయా. ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మందసము ముందు ఉన్నది. ఈరోజు మందసానికి విరోధంగా ఏది కూడా ప్రభు ఉండనేడు. అర్థమవుతుందండి? అందుకోసం ప్రభు అంటాడు, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా నీలో ఎవరున్నారు? ఆ పరిశుద్ధ మందసం ఉంది కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి నీకు విరోధంగా ఏది ఉండదంటున్నాడు. ఇక్కడ మందసం ఉంది, మందసం ఎదురుగా యెరికో గోడ గోడలు ఉన్నాయండి, కూల్చబడ్డాయంట. మందసానికి ఆపోజిట్గా ఏది ఉండేది కాదంటండి. అదే అధ్యాయం మొదలు వచ్చిన చూడండి, అక్కడ ఏమంటాడు? ఇశ్రాయేలు భయాన్ని బట్టి ఆ చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నీ కూడా వణికిపోయాయంట. ఇశ్రాయేలు ప్రజలు ఏముందండి? ఏమీ లేదండి, వాళ్ళు జీరో. కానీ వాళ్ళతో ఏముంది? మందసం ఉందండి. మందసం ఉంది వారితో, పరిశుద్ధాత్మ శక్తి వారితో ఉంది. మందసం ఉన్న దగ్గర పరిశుద్ధాత్మ శక్తి ఉంటుంది. కాబట్టి అక్కడ చూస్తే వాక్యం చూస్తే ఏమంటుంది? ఇశ్రాయేలు యొక్క భయము చేత ఆ చుట్టుపక్కల రాజ్యాలన్నీ కూడా గడగడ వణికిపోతున్నాయంట. వాళ్ళు నడుస్తూ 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 వస్తే యెరికో ప్రాంతానికి వచ్చారంట. యెరికో ప్రాంతానికి వస్తే వాళ్ళు యెరికో వాళ్ళు భయంతో తలుపులు వేసుకున్నారంటండి. ఎంత బలంగా తలుపేసుకున్నారంటే అక్కడ వాక్యం అద్భుతంగా ఉంది. అక్కడ చదువు తల్లి. లాక్డౌన్ అయిపోయిందంటండి. ఇశ్రాయేలు ప్రజలు వస్తూ ఉంటే యెరికో వాళ్ళకి లాక్డౌన్ చేసుకున్నారంట. ఇక లోపల పోవటానికి వీల్లేదు, బయటికి రావడానికి వీల్లేదట. ఏంటి ఇశ్రాయేల్లో ఏముంది? మందసం ఉందండి. ఈరోజు ఆ మందసం నీలో ఉంది, నువ్వు గుర్తించట్లేదు. నువ్వు తెలుసుకోవాల్సింది అదే. ఇశ్రాయేలు ప్రజలు మోసిన మందసము నీలోకి వచ్చేసిందంట, మనలోకి వచ్చేసిందంట. అందుకోసమే యోహాను గారు ఏమంటున్నాడు? లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడంట. అదే మందసం వచ్చేసింది కదా. ఆ మందసాన్ని మనం ఎందుకు గుర్తించట్లేదు? ఆ మందసం పట్ల నువ్వు ఎందుకు జాగ్రత్త వహించట్లేదు? నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎందుకు సంతోషపరచట్లేదు? ఆయనతో కలిసి ఎందుకు ప్రయాణం చేయట్లేదు? ఆయనతో నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? అందుకోసమే ఓడిపోతున్నామంట. ఇక్కడ వాక్యం పరిశీలన చేయండి. ఆ మందసం ముందు యెరికో కోట గోడలు నిలవలేకపోయాయంట. హల్లెలూయా. నీ ముందు ఏ కోట గోడలు కూడా నిలవవు, నీ ముందు ఏ మనుషుడు నిలవజాలడు. చూడండి, అటువంటి శక్తిని, బలమును, అభిషేకమును దేవుళ్ళు నీలోకి ఉంచేశాడంట. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయం పది ఒకటో వచనం చదవండి. ఐదో దాగోను గుడిలో దాగోను ఎదుట దాన్ని ఉంచిరి. అయితే మరునాడు అష్డోదు వారు ప్రాతకాలం ముందు లేవగా, ఇదిగో దాగోను మందసము ఎదుట అది వాళ్ళు తీసుకెళ్ళి ఆ గుడిలో పెట్టారంట. కానీ ఆ గుడిలో ఉన్న దేవత ఏమైంది? దేవుని పరిశుద్ధ మందసం ముందు బోర్ల పడిందంట. చూడండి, నీలో ఉన్న మందసం ముందు ఈ లోకంలో పనిచేసే దురాత్మలు సాగిలపడతాయి. హల్లెలూయా. అపోస్తులంతా వెళ్తున్నప్పుడు దెయ్యాలు వాళ్ళని చూసి ఏమని అండి, ఇదిగో సర్వోన్నతుడి దేవుని సేవకుడా ఇక్కడికి ఎందుకు వస్తున్నారా అని మాట్లాడాయంట. చూడండి, అపోస్తుల్లో ఏముంది? దేవుని పరిశుద్ధ మందసము అపోస్తుల్లో ఉందంట.
ఎందుకోసం అంటే మనలో ఉన్న మందసాన్ని బట్టి దెయ్యాలు వణికిపోతాయి అంటండి. హల్లెలూయా. నీలో ఉన్న అభిషేకాన్ని బట్టి, నీలో ఉన్న పరిశుద్ధ మందసాన్ని బట్టి దెయ్యాలు కేకలు వేయాలంట. హల్లెలూయా. దెయ్యాలు పారిపోవాలంటండి. అటువంటి అట్టి విధంగా బ్రతకాలి లోకంలో, ఆ విధంగా జీవించాలి. మనం దెయ్యాలకు భయపడటం కాదు, కానీ దెయ్యాలు మనం చూసి పారిపోవాలంట.